Welcome to my channel. గురువారము సాయిబాబా భక్తి పాట విందాము. మనసే నిండుగా సాయిని వేడగా, తోడుగా కదలి రాడ మనకు అండగా. మనసే నిండుగా సాయిని వేడగా, తోడుగా కదలి రాడ మనకు అండగా. షిరిడిలోన వెలిసినాడు దేవదేవుడు, కరుణ చూపి కానరాగ సాయినాథుడు. షిరిడిలోన వెలసినాడు దేవదేవుడు, కరుణ చూపి కావరాగ సాయినాథుడు. హరిహర తేజుడు శుభకర చరణుడు, హరిహర తేజుడు శుభకర చరణుడు, శరణము వేడ బ్రోవు దీన బంధువు. మనసే నిండుగా సాయిని వేడగా, తోడుగా కదలిరాడ మనకు అండగా. వేప చెట్టు గురుపీఠము అయ్యనాడు, చూపినాడు మహిమలెన్నో కరుణామయుడు. మతమన్నా ఒక్కడే దేవుడన్నా ఒక్కడే అని మానవ జాతికి చాటినాడు. మతమన్నా ఒక్కటే దేవుడన్న ఒక్కడే అని మానవ జాతికి చాటినాడు. మనసే నిండుగా సాయిని వేడగా, తోడుగా కదలిరాడ మనకు అండగా. అంధకార బంధురమే జీవన గమనం, అంతులేని ఆరాటం ఆశల పయనం. చింతలు తీరని చీకటి బతుకునా, చింతలు తీరని చీకటి బ్రతుకునా, శాంతిని నింపి కాంతిని చూపు మార్గము, శాంతిని నింపి కాంతిని చూపు మార్గము. మనసే నిండుగా సాయిని వేడగా, తోడుగా కదలి రాడ మనకు అండగా. ద్వారకామాయిలోని స్వామి దర్శనం తరించును భక్త కోటి జన్మధన్యము. నిరతము నీదు స్మరణ చేయు భాగ్యము. ద్వారకామాయిలోని స్వామి దర్శనం తరించును భక్త కోటి జన్మధన్యము. నిరతము నీదు స్మరణ చేయు భాగ్యము. మనసే నిండుగా సాయిని వేడగా, తోడుగా కదలిరాడ మనకు అండగా, మనకు అండగా..